చేశారా మీ పేరు ఏంటమ్మా మరి మీ పేరు ఇప్పుడు మొత్తం మీ గ్రామం అంతా మేరేజ్ చేశారా ఎంతమంది మీ టీము టీం అయితే అంటే మీరు పర్మనెంట్ స్టాఫ్ అమ్మా పర్మనెంట్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు మీరు సర్వేస్ అంతా ఇక్కడ రండి మేము కలుసుకోవడం చాలా అదృష్టం సార్ మాకు మాకు జిల్లాకు కూడా ఏర్పాటు చేసి పెట్టారు సార్ మా దూసు మేము చాలా మీకు ధన్యవాదాలు పాదాబందాలు చేసుకోవాలి సార్ అవును సార్ దానివల్ల హ్యాపీగా ఉన్నాం సార్ మేము ముఖ్యంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో డబ్బులు బాగా పట్టడం దానికి కూడా డబ్బులు సంవత్సరం కనిపిస్తుంది నేను ఇంత డబ్బులు ఎప్పుడు కనపడలేదండి మాకు ఇచ్చేసారు సార్ చాలా బాగా ఇచ్చి సార్ ఇంతకు ముందు డబ్బులు రాక బయట అమ్మేసుకునే వాళ్ళు రండి పద్నాలుగు వందలకి అది ఇప్పుడు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చింది సార్ వచ్చేసింది సార్ ఇప్పుడు ఇక్కడ నీ భూమిది మొత్తం అంతా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అవును సార్ సర్వేర్లు పెట్టాం ఎన్ఆర్ఓలు ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది అవును సార్ చాలా కాలంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి అవును సార్ దానికోసం ఇప్పుడంతా రీసర్వే చేసి శాశ్వతంగా పరిష్కారం చేయడం కోసం అలా సార్ ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నా ఇప్పుడు నీ భూమి ఎక్కడ ఉంది ఇప్పుడు నీకు పట్టాభాస్ బుక్ ఇప్పుడు ఇస్తారు నేను చూడడానికి వచ్చాను మీరు ఎట్లా టెస్ట్ చేస్తారో చూపించాము మొత్తం ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి నేను పాస్బుక్ సార్ పాస్బుక్ వచ్చింది సార్ మనకి సిక్స్ నైన్టీ ఎయిట్ ల్యాండ్ పార్సల్ నెంబర్ సార్ ఇక్కడ జనరల్ కనిపిస్తుందా సార్ ఈ మ్యాప్ ఇది సార్ ఇక్కడ క్యూఆర్ స్కాన్ మనం స్కాన్ చేస్తే మనకి అక్కడ వెళ్ళడానికి అవుతుంది సార్ అండ్ మీ క్యూఆర్ స్కాన్ ఓపెన్ చేయగానే సార్ మనకి ఇక్కడ ఎక్కడికైతే పొజిషన్ ఉందో అక్కడికి వెళ్తాం సార్ మనకి డైరెక్షన్స్ చూపుతుంది సార్ నడుస్తూ వెళ్తే మనకి ఎక్కడి నుంచి అక్కడికి ఏ పొజిషన్ లో ఉన్నామో ఈ దీని ద్వారా ఈ క్యూఆర్ స్కాన్ ద్వారా మనకి ఫీల్ దగ్గరికి వచ్చే వచ్చేసారి ఇప్పుడు ఎక్కడ మనం ఎక్కడ మనం ఇప్పుడు ఇక్కడే ఇక్కడ ఉన్నాం భూమి ఎక్కడది ఈ పార్సల్ నంబర్ ఈ పార్సల్ 698 ల్యాండ్ పార్సల్ నంబర్ సర్ ఇప్పుడు ఎక్కడ ఇక్కడే ఉన్నాం అవును సర్ లొకేషన్ లొకేషన్ ఏ పక్క భూమికి ఇది నార్త్ సైడ్ సర్ ఇది ఈస్ట్ సైడ్ సర్ మనం ఎక్కడ ఉన్నాం సైడ్ ఉన్నాం సర్ ఇప్పుడు ఈ థర్డ్ పాయింట్ అనేది ఆ పాయింట్ థర్డ్ పాయింట్ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం ఇక్కడ దీంట్లో చూస్తే ఎంత ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉన్నాం హౌ మెనీ మీటర్స్ ఆ సైడ్ నుంచి ఇప్పుడు ఎన్ని మీటర్ల దగ్గర ఉన్నాం మనం నిలబడుకోండి ఇక్కడ ఆ పాయింట్ అక్కడ దాకా మీ భూమి అక్కడ దాకా అయినప్పుడు మనం ఎక్కడ ఏ పాయింట్ లో ఉన్నాం ఎగ్జాక్ట్ గా అది వేరే విలేజ్ సార్ వేరే మండలం వేరే మండలం విలేజ్ సార్ ఇది రాయవరం విలేజ్ సార్ మనం అక్కడ ఫస్ట్ రీసర్వే జరిగేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసుకుంటాం సార్ రీఫిక్స్ చేసేటప్పుడు పక్క సరిహద్దు వేరే మండలం కాబట్టి పక్క సరిహద్దు ఇక్కడ రైతుని ఎవరైతే ఉన్నారో ఆ రైతుని పిలిచి మనం ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేస్తాం సార్ రీఫిక్స్ చేసేటప్పుడు మనకి అక్కడ జెండా వచ్చింది కదా సార్ ఫస్ట్ అక్కడ పాయింట్ అదే అక్కడ వచ్చింది సార్ సర్వే నెంబర్ అవును సార్ 227 సర్వే నెంబర్ సార్ ఎల్పిఎం మేము ఇచ్చాము అది మనకి ఫార్స్ నెట్వర్క్ ద్వారా వర్క్ చేసి మనము పాయింట్స్ తీసుకుంటాం సార్ ఇది సర్వే నెంబర్ అవును సార్ సర్వే ఇది అవును నీకు వేరియస్ భూములు ఉన్నాయి వేరే ఉన్నాయి మొత్తం కలిసి ఆరు ఎకరాల ఇరవై సెంట్లు ఉంది ఇక్కడికి వచ్చినప్పుడు ఎకరాల తొమ్మిది సెంట్లు అంతేనా ఈ రెండు ఎకరాల ముప్పై ఒకటి అండి సరే యాక్చువల్లీ ఏంది సిక్స్ నైన్టీ ఎయిట్ ఎల్పిఎం సార్ నెక్స్ట్ వెనకాల ఉండేది కూడా ఇందులో త్రీ టు ఫైవ్ ఫర్ ఎల్పిఎం సార్ యాక్చువల్లీ టూ ఎల్పిఎం సార్ ఎందుకు టూ ఎల్పిఎంస్ ఇచ్చామంటే టూ రెండు వేరే వేరే సర్వే నెంబర్లు నెక్స్ట్ రెండు వేరు వేరు డాక్యుమెంట్స్ సార్ రైతు నాకు డాక్యుమెంట్ ప్రకారం చేయమన్నారు కాబట్టి రెండు వాల్యూమ్స్ డివైడ్ చేసి ఇచ్చాను ఏదైనా గానీ ఇది అర్లీ ఇయర్ సర్వే నెంబర్ కూడా ఇది డిఫరెంట్ ఇది డిఫరెంట్ అవును సార్ కాబట్టి ఆ సర్వే నెంబర్ ప్రకారం మొత్తం చేసి ఇచ్చారు ఇది ఒక ఎకరా ఇరవై రెండు సెంట్లు ఇది ఎకరా తొమ్మిది సెంట్లు ఇప్పుడు నీకు పూర్వం నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి భూమిని అనుభవం ఉంది

ಅಷ್ಟೇ yeah, ಇಂಪಾರ್ಟೆಂಟ್ well,

ఇప్పుడు ఆ బౌండరీ నీది అక్కడే ఆ బౌండరీ అనేది బౌండరీ వరకు సరే ఇది నాదే సార్ ఇదంతా నాదేనండి అక్కడే పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది అదే రెండో అరుండో మెల్లి మెల్లి రండి మనం ఎక్కడ ఎగ్జాక్ట్ నిలబడుకున్నా చూసుకోండి ఏది పాయింట్ మన ఎల్పిఎం చూసుకోవచ్చు సార్ అండి ఇక్కడ ఉన్నాం ఈ పాయింట్ లో ఈ పాయింట్ ఈ పాయింట్ అంటే నార్త్ డైరెక్షన్ సార్ నార్త్ డైరెక్షన్ ఇక్కడ ఉన్నావు అవును సార్ ఇక్కడ నుంచి అది ఈ బెండ్ అక్కడ సార్ కనిపిస్తుంది అక్కడ ఈ ఇది ఆ చెవర ఆ చెవర సార్ ఇప్పుడు నువ్వు అతను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా రావచ్చు లొకేషన్ ఇచ్చేస్తుంది నేరుగా వస్తాం అది క్లియర్ గా నేను మీకు కూడా ఐడియా ఉందా ఎక్కడి నుంచైనా సరే నీ భూమి ఎక్కడ ఉందో నీకు తెలుస్తుంది నువ్వు గూగుల్ మ్యాప్ లో పెట్టేసుకోండి నేరుగా రావచ్చు ఓకే ఇట్ విల్ బి ఇట్ ఈస్ కనెక్టెడ్ టు గూగుల్ మ్యాప్ అంతేనా ఐడియా ఉందా మీకు ఓకే రండి పాస్పోర్ట్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు సార్ వీళ్ళ ఆధార్ అది సరిగ్గా ఉందా లేదా అన్ని చెక్ చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్ కేసా అథెంటికేషన్ ద్వారా రెండు విధాలుగా మనం పాస్పోర్ట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం సార్ మాకు విఆర్ఓ లాగిన్ ఉంటుంది సార్ వన్ జీరో ఫోర్ నైన్ డబుల్ జీరో డబుల్ నైన్ విఆర్ఓ లాగిన్ సార్ ఇందులో బయోమెట్రిక్ అథెంటికేషన్ ఫేస్ అథెంటికేషన్ సార్ బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా ఫస్ట్ మేము లాగిన్ అవుతాం సార్

చివర డిజిట్స్ మనకి కనిపిస్తుంది సార్ ఆధార్ నెంబర్ సరైందా అని అడుగుతుంది సార్ అవునని క్లిక్ చేస్తాను సార్ పట్టదారు అందుబాటులో ఉన్నారని సార్ ఉన్నారు అంటారు సార్ బయోమెట్రిక్ క్యాప్చర్ బయోమెట్రిక్ వేయద్దు సార్ లేదంటే ఫేస్ ద్వారా కూడా తీసుకు తీసుకోవచ్చు సార్ సక్సెస్ఫుల్లీ తీసుకుందా అని చెప్తుంది సార్ ఆధార్ నెంబర్ ఈజ్ ఆల్రెడీ సెమెంటెడ్ అయింది సార్ అప్పుడు ఇందులో వీళ్ళకి ఆల్రెడీ ముందే చూస్తుంది సార్ పాస్బుక్స్ మీద జిల్లా డివిజన్ మండలం ఎల్పీ నెంబరు ఎక్స్టెంట్ అనుభవ స్వభావం అన్నీ ఉంటాయి సార్ ఇంగ్లీష్లో కూడా ఇచ్చారు సార్ పేపర్ సార్ ఇంగ్లీష్లో ఒక పేపర్ ఉంది దీన్ని స్కాన్ చేస్తా సార్ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే అండి మనకి ల్యాండ్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తాయి సార్ మొత్తం అతని పేరులో ఉండే ల్యాండ్స్ అన్ని ల్యాండ్స్ అనిపిస్తాయి సార్ ఓకే నాలుగు సార్ ఫస్ట్ పేజ్ వస్తుంది ఈ ఫేజ్ ఈ ఫేజ్ అంతా అవును సార్ ఐదు రికార్డ్స్ వచ్చి వచ్చినాయి సార్ పేరు ఫోటో అన్నీ వస్తాయి సార్

ఎవ్వరు కూడా ఒకవేళ ఎవరు చేశారు అనేది ఆటోమేటిక్గా కూడా చాలా ఈజీ అయిపోతుంది సార్ నెంబర్ ఉంది సార్ ఎయిటీన్ డిజిట్స్ స్టార్టింగ్ నెంబర్ ఉంది కదా సార్ దీనికి కూడా ఇది యూనిక్ నెంబర్ సార్ ఎవరికి వాళ్ళకే ఉంటుందండి దీని యూవీ లైట్ లో స్కాన్ చేస్తే అండి హైలైట్ గా కనిపిస్తా సార్ అలాగే ఈ హోలోగ్రామ్ కూడా సార్ ఎవరు ట్యాంపరింగ్ చేయలేరు సార్ ఎవరికి వాళ్ళకే ఉంటుంది సార్ అంటే మనకి ఈ ఉంది హోలోగ్రామ్ ఉంది అక్కడ వచ్చే కొద్దికి మీకు ఆధార్ ఉంది రెండు మనుషులు ఎవరిని చేయలేదు ఆ రెండు వచ్చిన తర్వాత ఈ కెనాట్ బ్లాక్ ఒకవేళ వాడిది లేకుండా మీరు చేస్తే మీకు యాక్సెస్ వస్తుంది ఈ విల్ మీ ఇన్ ట్రబుల్ ఎవరైనా ఏ ఆఫీసర్ అయినా రికార్డు మానిపులేట్ చేస్తే ఇవన్నీ ట్యాంపర్ చేయకుండా కంప్యూటర్లో కూడా బ్లాక్ చేయాలంటే డిఫరెంట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగించి సిస్టమేటిక్గా ఉంటాయి సంతోషం అన్నీ కలిపి ఎవరు చేయలేరు అలా ఆ విధంగా పక్కాగా రాబోయే రోజుల్లో ఎవ్వరు కూడా మీరు మీ రికార్డుని తారుమారు చేసే పనులు కూడా తీసుకొచ్చాం అలా ఒక సంవత్సరం పడుతుంది నాకు ఇది ఒక యజ్జమారి చేస్తాం అప్పుడు వీళ్ళ పని ఈజీ అవుతుంది చాలా పని ఈజీ అవుతుంది అందరికీ ఈజీ చాలా మాకు మా మన భూమి అని మాకు ఒక సంతోషంగా ఉన్నా సార్ మన భూమి మనకే యజమాని మాకు ఇచ్చేరు అని చెప్పి కొంచెం మళ్ళీ ఎవరు మారినా కూడా మళ్ళీ దీన్ని మారకుండా రైతుకు సరే అవును సరే మా భూమి మా హక్కు అవును సార్ అవును సార్ ఇక్కడ అవునండి ఇక్కడ వచ్చి కొద్దిగా ఆంధ్రప్రదేశ్ హాన్ భారత్ దేశ్ హాన్ సార్ ఈ రెండు కట్ట హాన్ సార్ జై తెలుగు తల్లి జై భారత్ హాన్ సార్ రెండు కట్ట ఇక్కడ కూడా దీని వల్ల ఇక్కడ ఇది ఇచ్చారు సార్ ఇది సినిమాలో కూడా ఐదు వందల రూపాయల నోట్ల కొంచెం ఎవరైనా వేరే డూప్లికేట్ చేయకుండా పాస్బుక్ మీద ఆయన ఫోటో ఉండేది ఇక్కడ మనకి వచ్చింది ఇక్కడ ఆయన ఆయన ఫోటో ఉండేది అండి మనం ఇప్పుడు రాజముద్రేసాం రాజముద్రేసాం సర్వేరాళ్ళ పైన ఆయన ఫోటో వేసుకోవాలని ఖర్చు పెట్టాడు అవును సార్ దానికి నాకు మళ్ళీ కరెక్ట్ చేయడమే డబ్బులు అయ్యింది చాలా అవుతుంది సార్ ఇంతక గందరగోళం చేసి ఆవును సార్ భూమి మీది మీ పద్దలు ఇచ్చారు ఆయన ఫోటో మీ గనాల్పోయినందుకు అవును ఆ ఫోటో ఎందుకు మేము శాశ్వతం కాదు ఈ భూమి శాశ్వతం మీరు శాశ్వతం అది మీకు వారసత్వంగా వచ్చి నాకు కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి అబ్బరి దాన్ని వైలేట్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం అవును సార్ అది జరిగింది నేను చాలా సంతోషంగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ ర ఓకే గుడ్ బాగా చేస్తారు చాలా సంతోషం శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలి మళ్ళా భవిష్యత్తులో ఎత్తుక్కునే పని ఉండకూడదు మీకు ఇబ్బంది ఉండకూడదు రైతుకి ఇబ్బంది ఉండకూడదు ఎవరికి ఎలాంటి డైరెక్ట్ సీరింగ్ అంటే డైరెక్ట్గా చదువుతామంటే పోయి అదే చా బాగానే పని ఇప్పుడే ఇప్పుడు బాగానే సెట్ అయింది కదా అది అవే ఇప్పుడు మీకు నీళ్ళు కూడా ఏమి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కాదు లేస్తారు నీళ్ళు కానీ పిండి కానీ అవన్నీ ప్రాబ్లెమ్ లేదు కొనడం కూడా ప్రాబ్లం లేదు ఓన్లీ మీరు ఎక్కువ ఎరువులు వేస్తుందో తగ్గించాలా తగ్గిస్తుంది ఎరువులు ఎక్కువ వేస్తే ఏమవుతుందని కొనేవాళ్ళు కొనరు అవును ఇప్పుడు అంతా కూడా ఎక్కడికక్కడ టెస్ట్ చేసేస్తున్నారు అవును మనం పండించిన పంటలో